హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి పచ్చి శనగపప్పు అండి. మా పిల్లోళ్ళు ఎప్పటి నుంచో bobbatlu చేయమని అడుగుతున్నాను, అందుకనే పచ్చిశనగపప్పు రాత్రి నానబెట్టాను అనమాట. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుందాం. నేను ఒక కప్పు వేసాను. ఫస్ట్ ఇది ఉడకాలి కదా, దీన్ని ఉడకబెట్టుకుందాం. సరే, పప్పు ఉడకబెట్టేసానండి, ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని నీళ్ళలోంచి తీసేసుకుందాం. కొంచెం నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు వడగట్టేసానండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే దాంతో పాటే 2 యాలక్కాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకునే లోపు ఈ గ్లాస్ తో నేను ఒక గ్లాస్ తీసుకున్నా అండి పప్పు, శనగపప్పు. అదే గ్లాస్ తో ఇప్పుడు బెల్లం వెలిగించి ఒక గిన్నె పెట్టి దానిలో బెల్లం వేసాను అనమాట. అలాగే కొంచెం నీళ్లు బెల్లం కరగటానికి కొంచెమే, ఎక్కువ పోసుకోకూడదు. బెల్లం కరిగించుకుందాం. బెల్లం కరిగిపోయిందండి, నలకలు ఉంటే వడపోసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని శనగపప్పు ఇందులో వేసుకుందాం. దీన్ని ఇప్పుడు దగ్గర పడనివ్వాలి. అంతే, దగ్గర అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యి వేస్తున్నా. కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఆరిపోయిందండి. ఇప్పుడు మీకు ఎంత ఉండ కావాలో అంత ఉండ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను ఒక కప్పు సగమేమో గోధుమ పిండి, సగమేమో మైదా పిండి తీసుకున్నా అండి. సరే, ఒక కప్పు వేస్తున్నా గోధుమ పిండి సగం, అలాగే మైదా పిండి సగం. మీకు కావాలంటే మొత్తం గోధుమ పిండితో చేసుకోవచ్చు, మొత్తం మైదా పిండితో చేసుకోవచ్చు. నేను ఒక స్పూను నెయ్యి వేస్తున్నా అండి. మీకు కావాలంటే నూనె వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెయ్యిని ఈ పిండిలో మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా రబ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మొత్తం నెయ్యి అంతా ఇందులో కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని మరీ గట్టిగా కాకుండా అలాగే మరీ లూజ్గా కాకుండా మీడియం లాగా మంచిగా నీళ్ళు వేసుకుంటా కొంచెం కొంచెం కలుపుకోవాలి. సరే, ఇలా కలుపుకోవాలి, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుకోవాలి. వెలిగించి చపాతీ కాల్చి పెనం పెట్టానండి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుంటే మనం చేసుకునే లోపు వేడెక్కుతుంది అనమాట. ఉండలు చేసి పెట్టాను. ఇప్పుడు పిండిని కూడా ఉండలు చేసుకుందాం. నేను ఈ సైజు ఉండ తీసుకున్నా అండి. ఇలా చేసేసుకొని తీసేసుకొని దీన్ని నింపేసుకోవాలి. ఇలాగా మొత్తం కవర్ చేసుకోవాలి. చేసుకొని దీన్ని ఇలా కొంచెం చేతులతో ఇలా స్ప్రెడ్ చేసుకొని, సరే ఇది కొంచెం పెద్దగా వచ్చింది. సరే, ఇంత సైజు సరే మంచిగా ఇలా అయిపోయిందండి. అన్ని ఇలాగే చేసుకోవాలన్నమాట. బొబ్బట్టు రెడీ అయిపోయింది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఎప్పుడన్నా ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. తెలంగాణలో ఫేమస్ కదా, బాగా చేస్తారండి bobbatlu. అంతే, స్టవ్ ఆపేస్తున్నా. వేడి వేడి బొబ్బట్టు రెడీ. చాలా చాలా బాగుంది బొబ్బట్టు రెడీ. ఇవాళ నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.